జన్మదినోత్సవ వేడుకల్ని గుంటూరు పార్లమెంట్ తాడికొండ నియోజకవర్గంలో మరి మన ఇన్ఛార్జ్ బాల వజ్రబాబు గారి ఆధ్వర్యంలో వీరందరూ ఎంతో ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. నేను ఇక్కడ నుంచొని చాలా నిజాయితీగా బలంగా చెప్పగలను, ఈ రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇంత పెద్ద మెగా రక్తదాన శిబిరం మరే నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేసి ఉండరని నేనైతే బలంగా చెప్తా ఉన్నా, బలంగా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎంతో ఉత్సాహంగా వందల మంది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సమాజంలో చాలా మందికి ప్రాణదానం చేయాలని డైమండ్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరంలో మీరందరూ పాల్గొనడం నిజంగా గొప్ప విషయం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డైమండ్ బాబు గారికి, నాయకులకి, అదేవిధంగా రక్తదానం చేస్తున్నటువంటి రక్తదాతలు, ప్రాణదాతలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి ఒకేసారి గొప్పగా చేసినటువంటి నాయకులు. ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందించడమే కాకుండా అభివృద్ధిని కూడా అందించినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎక్కడా కూడా క్యూ లైన్ లో నిలబడకుండా, ప్రభుత్వ కార్యాలయాల్లో తిరగాల్సిన అవసరం లేకుండా సంక్షేమ పథకాలనే బటన్ నొక్కి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు జమ చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేయడంతో పాటు అమ్మ ఒడికి రూపకల్పన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, పోర్టులు నిర్మాణం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మెడికల్ కాలేజీలు నిర్మాణం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, సచివాలయాలను ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వాలంటరీ వ్యవస్థ ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకి 75% ఉద్యోగాలు ఇవ్వాలని గొప్ప నిర్ణయాలు తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీని విస్తరించి ప్రతి సామాన్యుడికి 25 లక్షల రూపాయల వరకు కూడా ఆరోగ్య భద్రత అందించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీటితో పాటు చాలా మంది యువతరానికి, కొత్త తరానికి, మొదటి తరానికి రాజకీయ అవకాశాలు కల్పించడంతో పాటు వాళ్ళని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, మేయర్లు, సర్పంచ్లు, వార్డు మెంబర్లుగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనందరం గుర్తించాం, గౌరవించాం. ప్రజలు కూడా దీని మీద విస్తృతంగా మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున తాడికొండలో ఇలాంటి కార్యక్రమం చేయడం నిజంగా మేమందరం కూడా చాలా భాగస్వామ్యమైనందుకు మేమే అదృష్టవంతులు అని కూడా ఈ సందర్భంగా డైమండ్ బాబు గారికి, తాడికొండ నియోజకవర్గ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా. ముఖ్యంగా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతా చాలా మందికి తాట తీస్తా, రోమాలు రోమాలు లెక్క పెడతా అని ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. మీరు మాటలు మాట్లాడే ముందు మీ మాట వినని మీ సొంత ల్యాండ్ సెటిల్మెంట్ లో తలదూర్చి మిమ్మల్నే డబ్బులు డిమాండ్ చేసినటువంటి మీ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గారు తాట తీయాలి. అట్లాగనే అవినీతికి రసీదిచ్చి నేను సంవత్సరానికి 5-6 కోట్ల రూపాయల అవినీతి డబ్బులు వసూలు చేస్తా అని చెప్పినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ మీ ఎమ్మెల్యేకి తాట తీయాలి. దీంతో పాటుగా విశాఖపట్నంలో చాలా మంది నాయకులను చూసి చాలా మంది నాయకులు ఇష్టానుసారంగా అవినీతి కార్యకలాపాలు చేస్తున్నారు కదా, వాళ్ళ తాట తీయండి. జానీ మాస్టర్ అమ్మాయిలను లోబరుచుకున్నారు కదా, అట్లాంటి వాళ్ళ తాట తీయండి. చాలా మందిని కులాల పేరుతో, మతాల పేరుతో దూషిస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకుల తాట తీయాలి మీరు, తాట తీయాలి మీరు. దీంతో పాటుగా మిమ్మల్ని ఒక డీసీపీ గారి గురించి మాట్లాడి అతని మీద చర్యలు తీసుకోమని మీరు మాట్లాడినప్పుడు రఘురామ కృష్ణరాజు పక్కనే కూర్చున్నటువంటి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు నవ్వులు చిందిస్తూ కూర్చున్నారు కదా, అప్పుడు ఎందుకు తాట తీయలేదని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు నిన్న ఇంకా మాట్లాడతా ఏం మాట్లాడారు? ఈ రాష్ట్రం అంట పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతుందంట అన్ని రంగాల్లో. 2,65,000 కోట్ల రూపాయలు 18 నెలల్లోనే అప్పులు చేసి అప్పుల ఆంధ్రప్రదేశ్ గా మార్చడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందు వెళ్ళిపోతుందా? ఇష్టానుసారం ప్రతిరోజు కూడా మహిళల మీద, యువత మీద దాడులు జరిగి, రేపులు జరిగి, దౌర్జన్యాలు చేయడంలో కూటమి ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు బ్యారేజ్ గా మార్చేయడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? ముందుకు వెళ్ళిపోతా ఉందా? స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడంలో మీ ప్రభుత్వం పరిగెట్టుకొని ముందుకు వెళ్ళిపోతా ఉందా? దేంట్లో ముందుకెళ్తుంది? ఈ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ గంజాయి, మాదక ద్రవ్యాలు, లిక్విడ్ డ్రగ్స్ మీద పోలీసులే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ. అందులో పరిగెట్టుకుని రాష్ట్రం ముందుకు వెళ్ళిపోతా ఉందా?
ముందుకెళ్ళిపోతా ఉందా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, కనీస మద్దతు ధర లేదు. అన్ని వర్గాల ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో కేజీ కూరగాయల కన్నా క్వార్టర్ బాటిలే చీప్ గా దొరుకుతా ఉంది కదా, అందులో మీ రాష్ట్రం పరిగెత్తుకొని ముందుకెళ్ళిపోతుందా? బెల్ట్ షాపుల్ని రద్దు చేయలేని చేత కాని ఈ ప్రభుత్వం ముందుకెళ్ళిపోతుందా? ఈ అన్నిటి మీద పవన్ కళ్యాణ్ గారు సమాధానం చేయాలి. ముందు మీ జాక్పాట్ ఎమ్మెల్యేలు మీ మాట వినకుండా ఇష్టానుసారం అక్రమంగా వసూళ్లు చేస్తా ఉన్నారు కదా, వాళ్ళ తాట తీసి రోమం రోమం లెక్క పెట్టి మీ నియంత్రణలో పెట్టుకోవాలని కూడా హెచ్చరిస్తా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం ఎందుకు మాట్లాడారో తెలుసా? మొన్న కోటి సంతకాల సేకరణ అంశంలో ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు ఇచ్చారు. 1,05,00,000 మంది సంతకాలు పెట్టినటువంటి అంశాన్ని గవర్నర్ కార్యాలయం బయటకు వచ్చి అన్ని వ్యాన్ల్ని, అన్ని పత్రాల్ని పరిశీలిస్తారన్నటువంటి అంశాన్ని మీరు జీర్ణించుకోలేకపోయారు. అందుకనే మీరు బయటకు వచ్చి కోటి సంతకాల సేకరణని పక్కదారి పట్టించడానికే నిన్న ఆ విధంగా మాట్లాడారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనతో పోటీ పడండి, ఆయన కన్నా మిన్నగా మెరుగ్గా పాలన చేయండి. అంతేగాని చావలేని మాటలు, పనికి మాలిన మాటలు మాట్లాడకుండా పాలన మీద మీ ఎమ్మెల్యేలను నియంత్రణలో పెట్టుకోవడం మీద దృష్టి సారించాలని కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తా ఉన్నా.